హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు, ముఖ్యంగా మనం చూసుకుంటే మే నెల కాస్త వర్షాకాలంగా మారింది. చాలా ప్రాంతాల్లో అటు తెలంగాణ ఇటు రాయలసీమలో చూసుకుంటే మనం చెప్పిన విధంగానే గత 2 రోజులుగా కూడా బీభత్సంగా అంటే విస్తారంగా కూడా ఉరుములు మెరుపులతో కూడా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా గత రాత్రి చూసుకుంటే మనకి అనంతపురం సిటీలో ఎస్పెషల్లీ మనకి అనంతపురం నగరంలో మనకి దాదాపు 166 మిల్లీమీటర్ల వర్షపాతం అంటే ఆల్మోస్ట్ 16 సెంటీమీటర్స్ వర్షపాతం అనేది రికార్డ్ అయింది. సో ఈ వర్షపాతం అనేది చాలా రేర్ అండి. ముఖ్యంగా సమ్మర్ టైంలో అంటే వేసవి కాలంలో అనంతపురం జిల్లాలో ఇంత వర్షాలు చూడడం అనేది చాలా రికార్డ్ అని చెప్పాలి. సో ఈ వర్షాలు మళ్ళీ మనకి ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది, ఋతుపవనాలు ఆగమనం అంటే కేరళను తాకే అవకాశం ఎప్పుడు ఉందనేది వివరంగా మాట్లాడుకుందాం. రానున్న 3 రోజుల్లో వర్షపాతం వివరాలు కూడా జిల్లాల వరకు తెలుసుకుంటాం కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ఒకసారి శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుతానికి తెలంగాణలోని పశ్చిమ భాగాలు అంటే ముఖ్యంగా చూసుకుంటే వికారాబాద్, సంగారెడ్డి, అదేవిధంగా మనకి రంగారెడ్డి జిల్లాలు అంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాలతో పాటుగా తెలంగాణలోని పశ్చిమ భాగాల్లో మనకు ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకుంటే అనంతపురం కర్ణాటక బార్డర్ సరిహద్దు ప్రాంతాలు, బళ్ళారి ప్రాంతాల్లో మనకి కొంచెం వర్షాలు అయితే ప్రస్తుతం కురుస్తున్నాయి. గత రాత్రి చూసుకుంటే అనంతపురం జిల్లాలో మనకి విస్తారంగా, అదేవిధంగా కడప జిల్లాలో కూడా పశ్చిమ భాగాల్లో ముఖ్యంగా పులివెందుల, కడప, అదేవిధంగా ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, వేంపల్లి ఈ పరిసర ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిశాయి. అదేవిధంగా సత్యసాయి జిల్లాలో కూడా మనకి విస్తారంగా వర్షాలు చూసాము. కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా ఓ మోస్తరు వానలు అక్కడక్కడ మనకి నమోదైన పరిస్థితి కనిపించిందండి. అలానే మనకు ఉత్తరాంధ్ర జిల్లా శ్రీకాకుళంలో కూడా నిన్న మా వర్షాలు అయితే మనం చూడడం జరిగింది. తెలంగాణలో కూడా మనకి నిన్న పశ్చిమ భాగాలు, దక్షిణ భాగాల్లో కూడా మనకి విస్తారంగా వర్షాలు అనేవి నమోదయ్యే పరిస్థితి కనిపించింది. సో ప్రజెంట్ అయితే శాటిలైట్ ఇమేజ్ ప్రకారం మనకి తెలంగాణ, ఆంధ్రాలో అక్కడక్కడ మనకి మోస్తరు వర్షాలు నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ముఖ్యంగా మనం చూసుకుంటే రాగల 3 రోజుల్లో వర్షపాతం అంటే ఈరోజు 15వ తారీఖు, 15, 16, 17, 18 ఆల్మోస్ట్ మనకి నెక్స్ట్ సోమవారం వరకు కూడా వర్షపాతం వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాగల 3 రోజుల్లో మనకి రాయలసీమ జిల్లాలతో పాటుగా తెలంగాణలోని పశ్చిమ భాగాల్లో మనకి హాట్స్పాట్గా ఉండనున్నాయండి. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలైన అనంతపురం, సత్యసాయి జిల్లాలతో పాటుగా కర్నూలు, అదేవిధంగా కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలో కొన్ని భాగాల్లో మనకి విస్తారంగా ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు, ఈదురుగాలు, పిడుగులు కూడా అన్ని చోట్ల ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ 3 రోజులు కూడా చాలా తీవ్రంగా ఉరుములు ఉంటాయి కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. సామాన్య ప్రజలు కూడా చెట్ల కింద ఉండవద్దు డ్యూరింగ్ మనకేంటంటే పిడుగుల టైంలో. అదేవిధంగా మనకి పశ్చిమ తెలంగాణ జిల్లా అంటే రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు పరిసర ప్రాంతాలు, నారాయణపేట ఈ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి విస్తారంగా ఉరుములతో మెరుపులతో కొన్ని వర్షాలు ఉండే అవకాశం ఉంది. నిర్మల్, నిజామాబాద్, అదేవిధంగా మనకి జగిత్యాల, సిరిసిల్ల, కామారెడ్డి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి విస్తారంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురిసే అవకాశం కనిపిస్తుంది. ఇక కోస్తాంధ్ర విషయానికి వస్తే ముఖ్యంగా గుంటూరు, అదేవిధంగా పల్నాడు, బాపట్ల, గోదావరి జిల్లాలతో పాటుగా మనకి ఎన్టీఆర్, విజయవాడ పరిసర ప్రాంతాలు, కృష్ణా పరిసర ప్రాంతాల్లో కూడా ఓ మోస్తరు వానలు రాగల 3 రోజుల్లో మనం చూసే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో భారీగా కూడా పిడుగులు ఉండే అవకాశం అయితే మనకి మధ్యాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో అంటే తిరుపతి, చిత్తూరులో మనకి ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. తిరుపతి జిల్లాలో అక్కడక్కడ మాత్రమే ఉంటాయి. నెల్లూరు జిల్లాలో మనకి చాలా తక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా మనకి నెల్లూరు, నంద్యాలకి పల్నాడుకు దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే ప్రకాశం జిల్లా నుంచి సముద్రానికి దూరంగా ఉండే భాగాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లా కోస్తా భాగాల్లో వర్షాలు తక్కువ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు చూసుకుంటే అంటే అనకాపల్లి, అల్లూరు సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా మనకి శ్రీకాకుళం జిల్లాలో అధిక ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా విజయనగరం, వైజాగ్లో మనకి అక్కడక్కడ మాత్రమే స్వల్పంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. అటు మనకి కాకినాడ, ఏలూరులో కూడా కాకినాడ అదేవిధంగా కోనసీమ జిల్లాలో స్వల్పంగా ఉంటాయి. కానీ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరితో పాటుగా ఏలూరు జిల్లాలో కొంచెం భారీగానే పిడుగులు మనకు ఉండే అవకాశం అయితే రాగల 3 రోజుల్లో మనకి కనిపిస్తుందండి. ఇంకా తెలంగాణలో తూర్పు భాగాలు, ఉత్తర భాగాల్లో చూసుకుంటే మనకి వరంగల్, మహబూబాబాద్, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా మనకి ఖమ్మం, సూర్యాపేట, అదేవిధంగా నల్గొండ జిల్లాతో పాటుగా మనకి ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, ఈ జగిత్యాల ఈ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా అక్కడక్కడ మోస్తరు వానలు రాగల 3 రోజుల్లో మనకి కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో సమస్త ప్రాంతాల్లో అంటే చాలా ప్రాంతాల్లో మనకి రాగల 3 రోజుల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి చాలా పుష్కలంగా కనిపిస్తుంది. కానీ ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో, అదేవిధంగా దక్షిణ తెలంగాణ, పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో భారీగా ఉరుములు ఉండే అవకాశం అయితే రాగల 3 రోజుల్లో మనకి కనిపిస్తుంది. ఇదైతే 15 నుంచి 17వ తారీఖు వరకు ఉన్న ఫోర్కాస్ట్ వివరాలు. ఇంకా మనం ముఖ్యంగా చూసుకుంటే రాగల ఇంకా మిగతా రోజుల్లో కూడా అంటే వచ్చే వారంలో కూడా మనకు వర్షాలు మరింత ఊపందుకునే అవకాశం అయితే తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. కానీ ఒకసారి మనకి ఏంటంటే ఈ యొక్క ఋతుపవనాల అగమనం అంటే ఏదైతే ఆన్సెట్ అంటామో, నైరుతి ఋతుపవనాలు తాకాయి అంటాము. సో ఈ ప్రక్రియ మనకి కేరళ నుండి మొదలవుతుంది. సో కేరళనైతే ఎప్పుడైతే ఈ ఋతుపవనాలు తాకుతాయో అప్పటి నుంచి వర్షాలు మరింత విస్తారమయ్యే అవకాశం అయితే మనకు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుందండి. ముఖ్యంగా చూసుకుంటే ఇంకో ఫోర్కాస్ట్ ఏంటంటే రానున్న వారాల్లో 2 అల్పపీడనాలు ఏర్పడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కానీ ముఖ్యంగా అరేబియా సముద్రంలో ఏర్పడే అల్పపీడనం మీద నమ్మకం లేదు. కానీ బంగాళాఖాతంలో మనకి 20వ తారీఖు తర్వాత అంటే ముఖ్యంగా మే 20 నుంచి 22 మధ్యలో ఒక అల్పపీడన ప్రాంతం అయితే ప్రస్తుతానికి ఏర్పడే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడనం వల్ల మనకి ఏదైతే నైరుతి ఋతుపవనాల యొక్క రేఖ అంటే నైరుతి ఋతుపవనాల యొక్క మాన్సూన్ NLM అంటాం, నార్దర్న్ లిమిట్ ఆఫ్ మాన్సూన్. ఈ నైరుతి ఋతుపవనం యొక్క రేఖ అనేది మనకి నెమ్మది నెమ్మదిగా కేరళ నుండి మిగతా రాష్ట్రాలకు విస్తరించే అవకాశం ఉంటుంది. సో ఈ అల్పపీడనం మనకి నైరుతి ఋతుపవనాలు మరింత బూస్ట్ చేసే అవకాశం అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. సో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇంకా పోతే మనకి వేసవికాలం ఆల్మోస్ట్ పోయినట్టే. ఇంకా రైనీ సీజన్ అనేది చూసే చాలా త్వరగా వస్తున్నందున రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా మనకి కనిపిస్తుందండి. సో ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి మనకి రానున్న రోజుల్లో ఒడిస్సా, అదేవిధంగా ఉత్తరాంధ్ర వైపు పయనించే అవకాశం ఉంది. దీనివల్ల మనకి రానున్న రోజుల్లో మరింత వర్షాలు పెరిగే అవకాశం మనకి తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. దాని గురించి నేను నెక్స్ట్ వీడియో అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికైతే రాగల 3 రోజులు అయితే విస్తారంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు ఉండే అవకాశం ఉన్నందున రైతులు తగు జాగ్రత్తలు తీసుకోండి. అదే సామాన్య ప్రజలు కూడా మరి ముఖ్యంగా చెట్ల కింద ఉండొద్దు, ఎందుకంటే పిడుగుల సమయంలో చెట్ల కింద చాలా అధిక ప్రమాదం కాబట్టి. So that's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ మనం రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching.